Happy birthday to you Jaganmohan Reddy garu. యాదృచ్ఛికమో ఏంటో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచిస్తూ ఉంటే ఒక కవిత మైండ్లోకి వచ్చింది. ఒకసారి మీకు అది షేర్ చేసిన తర్వాత సార్కో బర్త్డే స్పెషల్ ఉంది, అది కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. జనమేత మహా కోత, జనం చేత్కరించిన అవినీతి పిత, గొడ్డలివేటు హంతకుల్ని పట్టలేని యువ నేత, తల్లి చెల్లిని రోడ్డు కీడ్చి బజారులో ఆస్తుల పంచాయతీ పెట్టిన ఘనత, ఆయన పేరు వింటే చాలు గుండెల్లో రైలు కూత, అవసరమైతే బీహార్ పోయి బతుకుతాం అనేంత భయానక కలత, అవినీతికి బ్రాండ్ అంబాసిడర్, ప్రజల సొమ్ము దోచేయడంలో సూపర్ స్టార్. ఆయన ఎవరు ఇంకెవరు నాకైతే తెలీదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇవాళ మనం మన కంటెంట్లోకి వెళ్ళాలనుకున్నాం కాబట్టి మహామేత అయినటువంటి జన మేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఇన్పుట్స్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉనికి ఉన్నంతకాలం గుర్తు చేసుకోవాల్సిన ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఆ స్థాయి ముద్రను ఆయన కనబరిచారు. ఇక్కడ మనం చూస్తున్నాం, అవినాష్ రెడ్డిని కాపాడడం మొదలు పెడితే ఋషికొండను కేక్ మాదిరి కట్ చేసుకుని మింగేయడం వరకు అడుగు అడుగున జగన్మోహన్ రెడ్డి గారు ఆయనదైన స్పెషల్ ఇంపాక్ట్ని క్రియేట్ చేశారు. ఇక్కడ స్పెషల్ అంటే ఆయన స్పెషల్ పరిపాలన గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. ఈ SPECIAL ఒకసారి మనం డిఫైన్ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత స్పెషల్ అని మనం తెలుసుకోవచ్చు. ఎస్ అంటే ఆయన దృష్టిలో శాండ్. శాండ్ ఎందుకంటే భార్యకు బర్త్డే గిఫ్ట్గా బుర్రిలంక ఇసుక ర్యాంపుని కట్టబెట్టారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి అవి ఎంతవరకు నిజమనేది కూటమి ప్రభుత్వం తేలుస్తుందో తేల్చకుండా విడిచిపెడుతుందో మనకు తెలీదు. కానీ ఎస్ అంటే శాండ్, పి అంటే పోర్ట్స్, అంటే పోర్ట్లను కూడా దొబ్బేయచ్చు అనే ఆలోచన ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రికి వచ్చి ఉండదు, బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప. ఇక ఈ అంటే ఎనర్జీ. మొన్న మనం విన్నాం కదా, సోలార్ ఎనర్జీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 1750 కోట్ల రూపాయల ముడుపులు పుచ్చుకున్నారని. దాని మీద చాలా టాక్ట్ఫుల్గా ఆయన డైవర్షన్ పాలిటిక్స్ చేశారు, చేస్తూ వెళ్తున్నారు. ఇక సి అంటే కరప్షన్. కరప్షన్లో ఆయన్ను మించిన వాళ్ళు ఇంకెవరు లేరనేది 2009కి ముందు చూసాం, ఇవాళ 2024 తర్వాత కూడా మాట్లాడుకుంటున్నాం. ఆ స్థాయి ప్రభావాన్ని కరప్షన్ మీద చూపించిన యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఐ అంటే ఇండిపెండెంట్ అథారిటీస్. ఏవైతే ఇండిపెండెంట్ అథారిటీస్ ఉంటాయో, ఇండిపెండెంట్ బాడీస్ ఉంటాయో వాటన్నిటినీ భ్రష్టు పట్టించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును అత్యంత వినాశకంగా మార్చడంలో జగన్మోహన్ రెడ్డి గారు రచించినటువంటి వ్యూహం ఏదైతే ఉందో అది 5 ఏళ్ల పాటు చాలా పకడ్బందీగా అమలైందండి. ఇక ఏ అంటే అట్రాసిటీస్. అట్రాసిటీస్ ఏ స్థాయిలో చేశారు వాళ్ళు? దళితుల నుంచి మొదలు పెడితే బీసీలు, మహిళలు, ఇలా ఏ ఒక్క వర్గాన్ని విడిచిపెట్టకుండా అట్రాసిటీస్కి పాల్పడడంలో, వాళ్ళని వేధించడంలో, అణచివేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి ఘనత ఏదైతే ఉందో అది ఎల్లకాలం ఈ వర్గాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది డాక్టర్ సుధాకర్ కావచ్చు, అక్కడ అమర్నాథ్ గౌడ్ కావచ్చు, నిన్న మొన్న మనం చూస్తున్నటువంటి జత్వానీ కేసులో మహిళల్ని, యువతుల్ని కూడా ఏ స్థాయిలో వాళ్ళు హెరాస్ చేశారనే అంశాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక last but not least L. L అని ఒక్క ఎల్ చెప్పే కంటే కూడా L2 అనాలి. ఎందుకంటే ఈ L2లో ల్యాండ్ అండ్ లిక్కర్, ల్యాండ్ ఎంత ప్రయారిటీయో లిక్కర్ కూడా అంతే ప్రయారిటీ జగన్ రెడ్డి గారికి. ఈ రెండింటి మీద కూడా ఆయన చేసినటువంటి దోపిడీని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం లెక్కించాలంటే దానికోసం 2047 డాక్యుమెంట్ను కూడా తయారు చేసుకోవాలి. ఎందుకంటే 5 ఏళ్ల కాలంలో 25 ఏళ్లకు అవసరమైన సంపదను కూడబెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్టర్ గేమ్ ఆడారనే చెప్పాలి. ఈ స్థాయి మహా మేత, ఈ స్థాయి జన మేత ఎవరన్నా ఉన్నారా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదల గూడు కానించి సముద్ర రవాణా చేసే పోర్ట్ల వరకు ఏది విడిచిపెట్టకుండా మింగేయాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలం చేశారు. అటువంటి మహామేతకు, అటువంటి జన మేతకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సెల్యూట్ చెప్పాలి. Thank you.